మీరు తీర్పు తీర్చొద్దు, ఆయన చూసుకుంటాడు. ప్రతిదీ ఆయనకు అప్పగించండి. క్షమించొద్దు, ప్రతి ఒక్కరిని క్షమించాలి, ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. నీకు కీడు చేసిన వారిని సైతము ప్రేమించు. నీ శత్రువుకు ఆహారం పెట్టు, దాహమైతే దప్పికివ్వు, వాళ్ళ నెత్తిన నిప్పులు పోసినట్లుండదని ప్రభు చెప్పాడు. నువ్వెంత అన్యాయంగా నువ్వు శోధించబడితే దేవునికి స్తోత్రం అని చెప్పు. ఆయన మరుగైనవన్నీ బయటకు తీసి నువ్వు అనుభవించిన శ్రమ, నువ్వు అను నువ్వు పట్టిన ఓర్పు ఓపికని జ్ఞాపకం చేసుకొని ఆయన నిన్ను సన్మానిస్తూ దేవుడే నిన్ను మెచ్చుకుంటూ అది పరలోకపు విందు. ఆయనకు సమయం ఇవ్వాలి, ఆయనకు సమయం ఇవ్వాలి. అదే చెప్తా ఉన్నాడు, ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చి మీరు తీర్పు తీర్చొద్దు. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలు బయలుపరచున్నప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఇది పరలోకములో విందు. ఎంతమంది పరలోకపు విందు కావాలి? కాబట్టి విందు కావాలి వాళ్ళందరూ క్షమించాలి, ప్రేమించాలి, సహించాలి, ఓర్చుకోవాలి. ఏమేం చెప్పాను చెప్పండి? నాలుగు, ఆ రెండు పెద్దగా, పెప్పే కాదు పెద్దగా. మొదటిది, రెండు, మూడు, నాలుగు, ఓర్చుకోవాలి. నీ తప్పేమి లేకపోయినా నిన్ను గాయపరుస్తారు చూడు, అప్పుడు దేవా నీకు స్తోత్రం అని చెప్పు. ఏం చెప్పాలి? కృతజ్ఞతలయ్యా, నాకు మెప్పునివ్వటానికి శ్రమ నా మీదకి వచ్చింది, కృతజ్ఞతలు నా తండ్రి అని.